నమస్కారం. Advaitam యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ మరొక్కసారి స్వాగతం. మన హిందూ ధర్మంలో కనిపించే అత్యంత కీలకమైనటువంటి అంశాల్లో గోత్రము అనేది ఒకటి. సాధారణంగా గోత్రం గురించి చాలామందికి అపోహలు ఉన్నాయి. అదేవిధంగా గోత్రం గురించి అవగాహన లేకుండా వాళ్ళు ఏ గోత్రంలో పుట్టారో, అసలు గోత్రం గురించి ఏ విషయం తెలియనటువంటి స్థితిలో చాలామంది ఉన్నారు. అదే చాలామందికి తెలుసు గోత్రము అని అంటే ఏంటి, అసలు గోత్రానికి సంబంధించినటువంటి విషయం ఏంటి, వివరణ ఏంటిది అని ఉంటుంది. ఇప్పుడు మనము గోత్రం గురించి సంక్షిప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ఎందుకంటే ఇది పెద్ద సబ్జెక్టు. గోత్రం గురించి అందరూ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే ఇవి ప్రతి వ్యక్తి కూడా వాళ్ళ పరంపరలో భాగంగా ఈ గోత్రం అనేది ఒక ప్రస్తావనకు వస్తుంది. అంటే ఒక వ్యక్తి యొక్క ఎగ్జిస్టెన్స్ తెలుసుకోవాలి అంటే వాళ్ళ గోత్రంలో తెలుస్తుంది అన్నమాట. అయితే దా అంటే దాని అర్థం ఏమిటి? గోత్రము అనగా ఒక మూల పురుషుడి పేరు. అంటే మనం ఎక్కడి నుండి ఆరిజిన్ అయ్యామో, ఎక్కడి నుండి పుట్టామో ఆ యొక్క పరంపరనే గోత్రం అని చెప్పుకోవచ్చు. మనిషి రూపానికి, మనిషి అనే ఒక వ్యక్తికి జన్మనిచ్చేది స్త్రీ. కానీ ఆ మనుష్యుడికి జన్మనిచ్చినటువంటి మూల పురుషుడు ఎవరైతే ఉంటారో ఆ మనిషి తాలూకు మూలం విత్తనం ఉంటుంది కదా, లేదా ఆ పలానా భూ బీజం నుండి వచ్చినటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి గురించి తెలుసుకునే ఒక క్రమమే గోత్రము అని చెప్పవచ్చు. అంటే తల్లి జన్మించినా కూడా దానికి పురుషుడు మూల కారణమవుతాడు. అతని బీజం నుండే కదా, అతని యొక్క తేజస్సు నుండే కదా మనిషి యొక్క జననము లభిస్తుంది. కాబట్టి గోత్రము అనేది మూల పురుషుడి యొక్క స్థితిని బట్టి, అంటే మూల పురుషుని బట్టి అతని యొక్క పేరుని బట్టి ఆధారపడి ఉంటుంది. గోత్రము అనే దానికి సంక్షిప్త శబ్ద రూపం గురించి మాట్లాడుకో. అసలు గోత్రము అంటే గోవు, గో అంటే ఆవుకు సంబంధించి, లేదా గో శబ్దాన్ని సూచిస్తుంది, లేదా గో గురువు, భూమి, వేదము అనే అర్థాలు కూడా ఉన్నాయి. అంటే ఇక్కడ చూడండి, ఆవు అనే అర్థము, వేదము అనే అర్థం కూడా మనం తీసుకోవచ్చు. ఇది కాకుండా మనిషి ఒక ఆటవిక జీవితాన్ని గడిపినటువంటి సందర్భంలో ఆ యొక్క విషయాన్ని, అంటే అతను పట్టినటువంటి ఆయుధాలు, అతను ఉన్నటువంటి గణము, గణం అంటే ఒక గ్రూప్, గణ గణము, వాళ్ళ దగ్గర ఉండేటువంటి గో సంపద, వాటి రంగులు, వీటిని వాళ్ళు ఆపాదింపజేసుకుంటూ వచ్చారు. అది క్రమంగా గోత్రము అని చెప్పడం పరిపాటి అయింది. అయితే వాళ్ళని గుర్తించడానికి ఇప్పుడు ఉదాహరణకి కొంతమంది గోవులు ఉన్నాయనుకోండి, పలానా ఎక్స్ అనే ఒక గ్రూప్కి అతను అధిష్టాన పెద్ద ఉన్నాడు అనుకోండి, దాన్ని గుర్తించడానికి నల్లావుల వాళ్ళు, తెల్లావుల వాళ్ళు, కపిల గోవు వాళ్ళు, ఆ తర్వాత ఇట్లా చెప్పుకునేవాళ్ళు. ఆ తర్వాత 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 ఇది మూల పేరుగా మారింది. మూల పేరు అంటే మూలం ఫలానా నల్లావుల వాళ్ళ మనిషి అని చెప్పడానికి ఒక ఐడెంటిఫికేషన్ కోసం ఒక ఆధారాన్ని చెప్పుకోవడానికి ఈ యొక్క పేర్లను ఇచ్చుకోవడం జరిగింది. ఇక తర్వాత ఏమైందంటే గురువు అంటే గురుకులాలు మొదలైనవి. దాని తర్వాత గురువు దగ్గర ఏ గురువు దగ్గర అయితే విద్యను అభ్యసిస్తే ఆ గురువుని గురువు పేరును బట్టి వశిష్ఠ, భారద్వాజ, వాల్మీకి అని గురువుగారుల యొక్క పేరును గొప్పగా చెప్పుకునేవాళ్ళు. అంటే నువ్వు ఎక్కడికి చెందిన వ్యక్తివిరా అని అడిగితే నేను పలానా వశిష్ఠుడి యొక్క వ్యక్తిని, లేదా కపిలుడి యొక్క వ్యక్తిని, లేదా పలానా ఋషి యొక్క పేరు అని చెప్పుకునేవాళ్ళు. వాళ్ళు ఆ గురువుకు సంబంధించినటువంటి వ్యక్తులుగా పరిగణించబడేవాళ్ళు, లేదా వాళ్ళు పలానా వ్యక్తులని చెప్పుకునేవాళ్ళు. ఆ గురువులే తమకు మూల పురుషుడుగా ఉండి అదేవిధంగా వాళ్ళకు ఉత్తమ గతులు కల్పిస్తారని చెప్పేసి వాళ్ళు నమ్మేవాళ్ళు. ఇప్పుడు కూడా మనం అంటాం కదా, మీరు ఎక్కడి నుండి వస్తున్నారు అని అంటే పలానా ఎక్స్ అనే కాలేజ్, why college అని చెప్తాం కదా, పలానా గ్రూప్, అది అట్లా గోత్రంగా చెప్పుకోవచ్చు. అలాగే వాళ్ళ పేర్లే తమ గోత్రం అని చెప్పుకునేవాళ్ళు. ఆ తర్వాత తర్వాత కాలాలు మారినాయి, సమాజం మారింది, తర్వాత వ్యక్తిత్వ వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాలు మారినాయి. అదేవిధంగా భూస్వామ్య వ్యవస్థ వచ్చింది తర్వాత కాలంలో. ఆ భూస్వాములు ఎక్కువగా అంటే భూములు ఎక్కువగా కలిగినటువంటి, ముఖ్యంగా భూమి ఎవరి చేతిలో ఉండేది? క్షత్రియుల చేతిలో ఉండేది. ఆ తర్వాత దేవాలయ మాన్యాల చేతిలో ఉండేది. ఆ తర్వాత బోయ, క్షత్రియ, భూపని, భూపతి, మండల ఇలాంటి గోత్రాలన్నీ కూడా పుట్టడం ప్రారంభించినాయి. అంటే భూమికి సంబంధించినటువంటి గోత్రాలు ఏర్పడడం ప్రారంభమైంది. ఆ తర్వాత గోత్రం గురించి మనం చరిత్రకు వెళ్తే ఆ కమతాలు అంటారు, భూమి యొక్క size size of land, land holdings. తర్వాత ఈ ఇది ఇలా ఉంటే సమాజము విభజన ప్రారంభమైంది. తర్వాత కాలంలో బ్రాహ్మణులు వేద విద్యను అభ్యసించి వాళ్ళు నేర్చుకున్నటువంటి ఏదైతే వేద విద్య ఉంటుందో లేదా వేదమునే గోత్రంగా మార్చుకోవడం ప్రారంభించారు. ఇప్పుడు యజుర్వేదము, ఋగ్వేదము, సామవేదము, అథర్వవేదము అని చెప్పేసి ఈ యొక్క వేదాలకు సంబంధించినటువంటి గోత్రాలను వేదముల పేర్లతో ఏర్పాటు చేసుకోవడం ప్రారంభించారు తర్వాత కాలంలో. ఆ తర్వాత ఇంకా మళ్ళీ ఇంకా ఇంకా కొంచెం సమాజం వృద్ధి చెందుకుంటూ వృద్ధి చెందుకుంటూ వచ్చింది. ఆ తర్వాత గోత్రాలు అనేవి ఆటవిక కాలము అంటే వాళ్ళు మనిషి అడవిల అడవులలో తిరిగేటువంటి కాలంలో లేదా ఆర్యుల కాలంలో, ఆర్యులు ఎప్పుడైతే మన భారతదేశం మీదకి వచ్చారో అక్కడ నుండి ఆ కాలంలో ఏర్పడ్డాము మనం గమనించవచ్చు. ముందుగా గోత్రాలు అనేటివి ఒక ఐడెంటిఫికేషన్ కోసము బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అనే నలుగురికి ఆపాదింపజేస్తే బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు మాత్రమే వాళ్ళ వాళ్ళ ఋషుల్ని గోత్రాలుగా చెప్పడం ప్రారంభించారు. అంటే మీరు గమనించాల్సిన అంశం ఏంటంటే విద్య ఆ కాలమాన పరిస్థితులలో కొంతమంది దగ్గరే ఉంది. ఆ తర్వాత కింది వర్గాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ వృత్తులు చేసుకోవడం మొదలుపెట్టారు. అయితే వాళ్ళ ఇప్పుడు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు ఎవరైతే ఉంటారో మూల పురుషుడికి పుట్టినటువంటి పిల్లల మధ్య వివాహ సంబంధాలు జరుగుతాయనే ఒక భయంతో, అంటే సగోత్రికులు అన్నా చెల్లెలు అవుతారు కాబట్టి వాళ్ళు గోత్రం అనేది ఒక ఐడెంటిఫికేషన్గా పెట్టుకోవడం ప్రారంభించారు. అందుకే వాళ్ళిద్దరి మధ్య సంబంధాలు ఉండదని చెప్పేసి గోత్రం అనేది వాళ్ళు జాగ్రత్త పడి గోత్రం గురించి చర్చ చేశారు. ఆ తర్వాత ఎప్పుడైనా సరే వేరు వేరు గోత్రాల మధ్యలో పెళ్లిళ్ళు జరగాలి. ఎందుకు అంటే గమనించండి, వివాహం అనేది రెండు శరీరాల వ్యక్తులు, రెండు వ్యక్తులు కలిసేటువంటి ఒక గొప్ప విషయం. కాబట్టి ఈ కెమికల్ కంపోనెంట్, ఈ కెమికల్ కంపోనెంట్ వేరుగా ఉంటాయి. ఇది కలపడం వల్ల ఇబ్బందికరమైనటువంటి పిల్లలు పుట్టకూడదు అని చెప్పేసి ఈ విధంగా గోత్రాలు. అందుకే సగోత్రంలో మేనమామ పిల్లలు చేసుకున్న తర్వాత మేనరికాలు చేసుకున్నా కూడా పిల్లలు సరిగ్గా పుట్టరు. అది మనం ఇప్పుడు చూస్తున్నాం, అంటే సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది. అందుకు ఈ గోత్రాలన్నీ కూడా సగోత్రికుల మధ్య వివాహాలని నిషేధించవచ్చు, నిషేధించడానికి ప్రాముఖ్యత గుర్తించి దాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత తర్వాత ఈ కులాల వాళ్ళు, మిగతా కులాల వాళ్ళు గోత్రాలను ఏర్పాటు చేసుకోవడం. అయితే వాళ్ళందరూ కూడా ప్రొడక్షన్ గ్రూప్ అంటారు వాళ్ళని. ప్రొడక్షన్ గ్రూప్ అంటే వీళ్ళు ఉత్పత్తి వర్గాలు, కింద స్థాయిలో ఉండే వాళ్ళు అనుకునే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉత్పత్తి వర్గాలు. ఉత్పత్తి వర్గాలను గుర్తించుకోవడానికి కూడా వాళ్ళు ఒక ఆలోచన చేసుకున్నారు. వాళ్ళ తండ్రి తాతలు చేసినటువంటి పనిని, తర్వాత వాళ్ళు వాడినటువంటి పనిముట్లు ఏవైతే ఉంటాయో, పనిముట్లు అంటే ఎక్విప్మెంట్స్ లేదా టూల్స్, వాటిని గోత్రనామాలుగా వాళ్ళు చెప్పుకోవడం జరిగింది. తర్వాత తర్వాత కాలంలో ఏమైంది అంటే, ఇప్పుడు ఉదాహరణకి కాపు కాసే వాళ్ళు ఉన్నారు అనుకోండి, వాళ్ళు కాపు కులంగా మారారు. అదేవిధంగా కొంచెం మనకు అప్పుడు విదేశీ దండయాత్రలు వచ్చినాయి. తర్వాత విదేశీ మత గ్రంథాలు మన ఈ యొక్క హైందవ ధర్మం మీద వీటి మీద ఇన్ఫ్లుయెన్స్ అంటే ప్రభావం చూపెట్టడం ప్రారంభం చేశారు. అయితే మత గ్రంథమైనటువంటి బైబిల్లో కూడా గోత్ర ప్రస్తావన ఉంది. కొన్ని గోత్రాలు విద్య నేర్పినటువంటి గురువుల పేరు మీద ఏర్పడితే, కొన్ని గోత్రాలు వాళ్లకు ఉన్నటువంటి ల్యాండ్ సైజును బట్టి, అంటే భూమి యొక్క సైజును బట్టి ఏర్పడ్డాయి. ఆ తర్వాత తర్వాత కాలంలో వాళ్ళు చేసినటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల ద్వారా కూడా గోత్రాలు ఏర్పడ్డాయి. ఇప్పుడు ఉదాహరణకి పసుపు నూరి గోత్రం అని ఉంటుంది. అంటే వాళ్ళ పని ఏమిటి? పసుపు నూరేవాళ్ళు. పసుపు నేటి గోత్రం అని ఉంటుంది, పసుపు ఏరేవాళ్ళు వాళ్ళు పసుపు ఏరేవాళ్ళు. అదేవిధంగా పశువుల గోత్రం అంటే పశువుల గోత్రం అంటారు. అంటే వాళ్ళు పశువులను కాచేవాళ్ళు. అలా వాళ్ళు చేసినటువంటి పనుల ద్వారా ఆ తర్వాత కొంతమంది వాళ్ళ వాళ్ళ వంశంలో పుట్టినటువంటి గొప్ప వ్యక్తుల ద్వారా ఆ పేర్ల ద్వారా కూడా వచ్చినాయి. కొంతమంది వాహనాల ద్వారా కూడా వచ్చినాయి. వాళ్ళ ఆయుధాలు, వాహనాలు, ఉదాహరణకి క్షత్రియ ఋషి అయినటువంటి విశ్వామిత్రుడు ఎవరైతే ఉన్నారో, అంటే క్షత్రియుడు, ఆయన పేరు మీద ఆయన వంశంలో పుట్టిన వాళ్ళందరూ కూడా, ఆయన తరం పరంపరలో పుట్టిన వాళ్ళందరూ కూడా ధనుంజయుడి ధనుంజయుడి ధనుంజయుడు అని ఒక గొప్ప వ్యక్తి ఉన్నాడు వాళ్ళ వంశంలో. ఆయన పేరు మీద ధనుంజయ గోత్రం ఉంటుంది. ఖడ్గ గోత్రము, శౌర్య గోత్రము, వీర్య గోత్రము, అశ్వగోత్రము, ఎనుముల గోత్రము, ఇనుముల గోత్రము, నల్లబోతుల గోత్రము, ఇలాంటి గోత్రాలు మనం చూడొచ్చు. ఇవన్నీ ఎట్లా వచ్చినాయి? వాళ్ళ ఆయుధాలు, వాళ్ళ పశువులు, వాళ్ళ యొక్క అశ్వాలు, గుర్రాలు, వాళ్ళ వాహనాలు అనమాట. అలాంటివి వాటి మీద ఈ గోత్రాలు రావడం జరిగింది. వాటి పేరు మీద కూడా గోత్రాలు ఉన్నాయి. ఆ విధంగా గోత్రం అనేది ఏర్పడ్డది. ఇంకా గోత్రాల గురించి వెళుతుంటే చాలా పెద్ద డీప్ సబ్జెక్టు. దీనికి మనకు ఎక్కడ శాస్త్రంలో మూలం ఉందంటే ఇది మత్స్య పురాణంలో గోత్రం గురించి వివరణ ఉంది. మీరు ఒకసారి మీరు మత్స్య పురాణాన్ని రెఫర్ చేస్తే అసలు గోత్రం అంటే ఏమిటి, గోత్రముకు ఎంతమంది ఋషులు ఉంటారు. వాస్తవానికి ఒక గోత్రానికి ఋషులు కూడా ఉంటారండి. అంటే ఇప్పుడు దానికి బ్రాహ్మలు ఉన్నారనుకోండి, ఒక ఋషి ఆయనకు సపోర్టింగ్గా ఇంకా కొంతమంది ఋషులు ఉంటారు. అంటే ఉదాహరణకి కాశ్యపస గోత్రం ఉందనుకోండి, ఆయనకు ముగ్గురు ఋషులు ఉంటారు, ఏడుగురు ఋషులు ఉంటారు, తొమ్మిది మంది ఋషులు ఉంటారు. కాశ్యప ఆవత్సార నైద్రువ అనే మూడు ఋషులు కాశ్యప గోత్రానికి, అంటే మూడు ఋషులు ఉన్న వాళ్ళకి రైభ, రాభ ఇట్లాంటివి అన్నీ కూడా మనకు గమని గమనించవచ్చు. ఇదంతా కూడా ఒక డీప్ సబ్జెక్టు. కాబట్టి గోత్రం గురించి మనం ఇప్పుడు సంక్షిప్తంగా చెప్పుకున్నాము. తర్వాత వీడియోలో మనము ఇంకా వేరే విషయాల్ని, అంటే ధర్మంలో ఉండేటువంటి విషయాలు ఏమిటి, అదేవిధంగా ధర్మ భ్రష్టత చెందుతున్నటువంటి సందర్భాలు ఎందుకున్నాయి, అదేవిధంగా ఈ మనము ధర్మాన్ని ఆచరించే వాళ్ళ పట్ల, ధర్మం ఆచరించే పట్ల కాదు, ధర్మం పట్ల అపోహలు, మూఢాచారాలు, మూఢ విశ్వాసాలు వాటిని ఏ విధంగా మనం నిర్మూలించబోతున్నాం అనే విషయాన్ని మనం తర్వాత వీడియోలో చెప్పుకుందాం. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా, ఎలాంటి అనుమానం ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి. తర్వాత మన వీడియోలన్నీ కూడా పది మందికి వెళ్ళేట్టుగా చూడండి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. అదేవిధంగా ఈ ధర్మ ప్రచారాన్ని మనందరం కలిసి చేస్తూ మనము ముందరికి వెళదాము. తర్వాత మోక్ష మార్గ మోక్ష మార్గానికి మనం చేరుకుందాము. చూస్తూనే ఉండండి చూస్తూనే ఉండండి Advaitam యూట్యూబ్ ఛానల్.